YSR Congress party కోసం, తమ కుటుంబం కోసం ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాల్లో అహర్నిశలు శ్రమించిన కార్యకర్తలు, నాయకులు అధైర్యపడాల్సిన అవసరం లేదని, ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తామని ఆత్మకూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. దివంగత మహానేత డాక్టర్ రాజశేఖర్ రెడ్డి జయంతిని పురస్కరించుకుని మర్రిపాడు మండలంలోని బ్రాహ్మణపల్లి, మర్రిపాడులో వైఎస్ఆర్ విగ్రహాలకు నాయకులు, కార్యకర్తలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే దివంగత మంత్రివర్యులు గౌతమ్ రెడ్డి చిత్రపటానికి కూడా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ పేదల అభ్యున్నతి కోసం ఆనాడే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చారని, అలాంటి వ్యక్తిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుంటామని అన్నారు. ఆయన జయంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో రాబోయే రోజుల్లో మరింతగా ప్రజల్లోకి వెళ్తామని అన్నారు. జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, జయాపజయాలు రాజకీయాల్లో సర్వసాధారణమని, ప్రజలకు మంచి చేయాల్సిన బాధ్యత అందరిపై ఉందని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాల్లో ఒక పార్టీ నేతలు ఇతర పార్టీల వారిని ఇబ్బంది పెట్టిన సందర్భాలు లేవన్నారు. ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత తమ పార్టీ నాయకులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని, దౌర్జన్యం చేస్తూ పొలాలు లాక్కుంటున్నారని, ఇళ్లపై దాడులు చేస్తున్నారని అన్నారు. కార్యకర్తలు, నాయకులు అధైర్యపడాల్సిన అవసరం లేదని, తామంతా అండగా ఉంటామని అన్నారు. వైఎస్ఆర్సీపీకి ప్రజాక్షేత్రంలో నలభై శాతం ప్రజలు అండగా నిలిచారని, ఓటమికి గల కారణాలను అందరితో కలిసి చర్చించుకుందామని, నెలలో రెండు పర్యాయాలు నియోజకవర్గంలో పర్యటిస్తామని, ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని పేర్కొన్నారు.
నమస్కారం. ముఖ్యంగా గత నెల నుంచి అయితే ఈ ఎలక్షన్ ఓటమి దాని గెలుపు కానీ కారణాలు ఏంటి, మన కార్యకర్తలతో అంతా కూర్చొని ఏ విధంగా నష్టం జరిగింది, అదే కాకుండా ఏ విధంగా ముందుకు పోవాలి కూడా. మన పార్టీ దాదాపు ఇంకా నలభై పర్సెంట్ ఇన్ని పార్టీలు కూటమి అయిన తర్వాత కానీ ఇన్ని రకాలుగా ఆశలు చూపించినా కానీ ఇంకా నలభై శాతం అయితే నలభై పర్సెంట్ అయితే మన జగనన్న నమ్ముకొని ఇంకా రాబోయే రోజుల్లో దాన్ని మళ్ళీ యాభై శాతం ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తాం. ఈ లోపల మీ అందరికీ భరోసా ఏంటంటే సొంతూరు ఎవ్వరు మన కార్యకర్తలకు కానీ ఎవరికి అన్యాయం చేసేదానికి అవకాశం అయితే గత పది సంవత్సరాల నుంచి చూస్తుంటారు. ఎక్కడ ఎవరికైనా కానీ నష్టం మాత్రం మేలు చేయకపోయినా కానీ నష్టం మాత్రం ఎవరికి వచ్చేటట్టు చూసుకో. సాటి మనిషికి ఎప్పుడు నష్టం జరగకూడదని చెప్పేసి చూస్తారు, అన్యాయంగా మాత్రం జరగకూడదని చెప్పేసి ఆ విధంగా ఈ ఆత్మకూరులో అయినా కానీ ఉదయగిరిలో అయినా కానీ ఈ విధంగా పరిపాలన ఉండాలని చెప్పేసి దాదాపు పది సంవత్సరాలు గౌరవంగా కూడా చూపించారు. అదే కొనసాగాలని కూడా కోరుకుంటున్నాం. కానీ మనం గమనించింది ఏంటంటే ఊళ్ళో అనవసరంగా రెచ్చగొట్టడం, రెచ్చగొట్టిన తర్వాత కొన్ని మంచి ఆవేశంతో ప్రవర్తన చేస్తే ఇంకా దాని తర్వాత పోలీసులు పంపించి వాళ్ళని పట్టుకోవడం, లేకపోతే పొలాలు లాక్కోవడం, ఆ విధంగా కొత్తగా వ్యవస్థ తీసుకొస్తాం. ఈ విధంగా ఎప్పుడు ముందు లేదు. అట్లాంటిది మనందరూ కార్యకర్తలు కూడా చెప్తున్నాం, రెచ్చిపోబాకండి, అనవసరంగా మాత్రం ఊరిని యాక్షన్ తీసుకోబాకండి. దానికి చట్టాలు ఉన్నాయి, చట్టం ద్వారా పోట్లాడితేనే మనకు న్యాయం జరుగుతుంది. మనం రెచ్చిపోయినామంటే వాళ్ళని దాన్ని చూసుకొని వీళ్ళు పోలీసులు పంపించి మళ్ళీ మీ మీద కేసు వేయించేదానికి ప్రయత్నిస్తారు. కానీ ఇట్లాంటి వ్యవస్థ మళ్ళీ కొనసాగకుండా చూస్తాం. ఈ ప్రాంతంలో ఎప్పుడు ప్రశాంతంగా ఉండేటట్టు చూస్తాం, ఎప్పుడు న్యాయంగా ఉండేటట్టు చూస్తాం. అందుకు అండగా ఉంటూ నెలకు తప్పకుండా రెండు సార్లు అయితే ప్రజలతోనే ఉంటూ మీ అందరితో ఉంటూ ఏమైనా కానీ ఏం జరిగినా కానీ ఎవరికి ఇబ్బంది రాకుండా తీసుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ
నాయకత్వం, మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
వచ్చిన మండలి నాయకులందరికీ ధన్యవాదాలు చెప్పాలి. ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా ముఖ్యమైన రోజు, డాక్టర్ వైఎస్ఆర్ గారి జయంతి రోజు. ఆయన ఎంతో పెద్ద నాయకుడిగా నిలిచిపోయి ఉన్నారు. ఎవరైనా రాజకీయాల్లో ఉంటే ఈరోజు ఆయనే ఒక ఉదాహరణ తీసుకొని నడవాలని చెప్పేసి అందరూ భావిస్తారు. అందుకే ఈ రోజు నాయకులందరూ ఇక్కడికి వచ్చి మళ్ళీ గుర్తు చేసుకొని ప్రజలకు ఏ విధంగా అండగా ఉండాలి, ఏ విధంగా పరిపాలించాలి, ఏ విధంగా ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరూ గుర్తు చేసుకుంటున్నారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు చెప్పాలి. ముఖ్యంగా ఈ ఎన్నికల పరిణామాలు చూశారు. మన సైడ్ లోపాలు ఉండొచ్చు, వాళ్ళ సైడ్ ఆశలు పెట్టి ఉండొచ్చు, రకరకాల కారణాల వల్ల కానీ తీర్పు అయితే వచ్చింది. ముందుగా టీడీపీ తరఫున ఎవరు గెలిచారో వాళ్ళందరూ క్యాండిడేట్ కానీ మన ఆత్మకూరు శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి కూడా అభినందించాలి, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్పాలి. కానీ డాక్టర్ వైఎస్ఆర్ గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరికీ ముఖ్యమంత్రిగా ఉన్నట్లు అందరినీ ముందుకు తీసుకోపోవాలని, ప్రజలందరూ బాగుపడాలని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చారు. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, పేదవాళ్ళని ముందుకు తీసుకుపోవాలన్నా కానీ, విద్యార్థులకి ఫీ రీయింబర్స్మెంట్ కానీ రకరకాలుగా తీసుకొచ్చి మొత్తం స్టేట్ని ఆ రోజు ఆ నాలుగు సంవత్సరాలు ముందుకు తీసుకుని కేంద్రంలో ప్రభుత్వం కూడా నిలబెట్టారు. అంత గొప్ప నాయకుడు ఆయన చూసన్నా కానీ ఉన్న నాయకులు కూడా, ఇప్పుడు గెలిచిన నాయకులు కూడా కోరుకునేది ఏంటంటే, మీరు ఇప్పుడు ఒక పార్టీకి ఎమ్మెల్యే, కొన్ని మంది ప్రజలకి ఎమ్మెల్యే కాదు, ఆత్మకూరులో ఉండే ప్రజలందరికీ మీరు అందరూ బాగుపడాలి, ఎవరి మీద కక్షలు పెట్టుకోబాకండి, అన్ని దగ్గర న్యాయం జరిగేటట్టు. పార్టీలు ఎప్పుడైనా కానీ ఎలక్షన్ ఉన్నప్పుడు రెండు పార్టీలు ఉంటాయి. ఒకరు ఒక ఆలోచనతో ఉంటారు, వేరే వాళ్ళు ఇంకో ఆలోచన ఉంటారు. ఆ ఆలోచన ఎవరికి నచ్చదు ప్రజలు, వాళ్ళు ఓటేస్తారు. గెలిచిన తర్వాత మాత్రం మన పార్టీయే అని చెప్పేసి మిగతా వాళ్ళని తొక్కుబడలేదు. మీ పార్టీ వాళ్ళకి సహాయం చేసుకోండి, వేరే పార్టీ వాళ్ళని మాత్రం ఇబ్బంది అని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాం. డాక్టర్ వైఎస్ఆర్ ఏ విధంగా తీసుకొచ్చారో పరిపాలన ఆంధ్రప్రదేశ్, అది చూసి తప్పకుండా మీరు కూడా ఎగ్జాంపుల్గా తీసుకొని ప్రజలందరూ చేయాలని చెప్పేసి మీరిచ్చిన హామీలన్నీ మీరిచ్చిన హామీలన్నీ కూడా ప్రజలకు ఏ విధంగా చేయాలని ఆలోచన. మిగతా ఆత్మకూరులో కూడా ఎందుకంటే మనం మీరందరూ చూసే ఎన్నికల్లో దాదాపు ప్రతి గ్రామంలో కూడా ఒక మేనిఫెస్టో తయారు చేసి ప్రజలందరికీ ఏం అవసరం ఉన్నాయో రాబోయే రోజుల్లో వాళ్ళ అవసరాలు తీరేటట్టు ఒక మేనిఫెస్టో కూడా తయారు చేస్తున్నారు. మీరు కూడా కొన్ని ఇచ్చున్నారు హామీలు, ఆత్మకూరు ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, మీరన్నీ ఇది జాగ్రత్తగా చూసుకొని అమలు చేసి ప్రజలందరినీ సంతోషంగా పెట్టేటట్టు పరిపాలించాలి. జై వైఎస్ఆర్.